నమస్తే. Group two, group one, S I ఈ పరీక్షల్లో విజయం సాధించడానికి మీరేం చేయాలి? ఆల్రెడీ ఈ ప్రభుత్వ ఉద్యోగాలు సాధించినటువంటి వాళ్ళు ఎలాంటి టెక్నిక్స్ ఫాలో అవ్వడం ద్వారా, ఎలాంటి బుక్స్ చదవడం ద్వారా వాళ్ళు ఉద్యోగాలను సాధించారు అనే విషయాన్ని గురించి, మీరు ఎలా ప్రిపేర్ అవ్వాలి, తొందరగా ఎలా జాబ్ వస్తుంది అనే విషయాన్ని గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. మనకు ఈ group one, group two, S I ఏదైనా ఒక వంద మార్కుల ఎగ్జామ్ పేపర్ అనుకోండి, దాంట్లో మీరు ఎలా చదివితే స్కోర్ చేయగలరు అనేది మీకు చెప్తా చూడండి. ఇప్పుడు ఒక హండ్రెడ్ మార్క్స్ ఎగ్జామ్ పేపర్ ఉందనుకోండి, దాన్ని మీరు స్కోరింగ్ చేయాలి అని అనుకుంటే మనకు ఫిఫ్టీ థర్టీ ట్వంటీ ఫార్ములాని మీరు ఫాలో అయితే విజయం సాధించగలుగుతారు. ఏంటి ఆ ఫిఫ్టీ థర్టీ ట్వంటీ ఫార్ములా అంటే, మీరు ఏదైతే ప్రస్తుత పరిస్థితులు అంటే కరెంట్ అఫైర్స్ని బాగా ప్రిపేర్ అవుతారో ఎగ్జామ్ పేపరు అది ఏదైనా కానీ ట్వంటీ పర్సెంట్ కరెంట్ అఫైర్స్ నుంచి ఆ ఎగ్జామ్ పేపర్ కవర్ అవుతుంది. ఈ కరెంట్ అఫైర్స్ విషయానికి వస్తే కోచింగ్ సెంటర్ల మీద ఆధారపడడం కంటే మీరు ఓన్గా ప్రిపేర్ అయితే విజయం సాధించవచ్చు. ఓన్గా ఎలా ప్రిపేర్ అవ్వాలి అంటే మనకు అందుబాటులో ఉన్నటువంటి కరెంట్ అఫైర్స్ న్యూ మ్యాగజైన్స్ ఏవైతే ఉన్నాయో, ఎగ్జాంపుల్ చెప్పాలంటే షైన్ ఇండియా, యోజన, కురుక్షేత్ర, ఈనాడు లేదా హిందూ, వీటిల్లో ఏదో ఒకదాన్ని నమ్ముకుని మీరు కరెంట్ అఫైర్స్ ప్రిపేర్ అయితే ఇరవై శాతం మీరు అచీవ్ చేసినట్లే. తర్వాత ఈ మిగిలిన ముప్పై శాతం మార్కులు ఎలా మీరు స్కోర్ చేయొచ్చు అంటే, ఈ మధ్య ఏపీపీఎస్సి సిక్స్త్ క్లాస్ నుంచి ఇంటర్మీడియట్ వరకు ఉన్న బుక్స్ నుంచే థర్టీ పర్సెంట్ బిట్స్ అడుగుతుంది. ఈ పుస్తకాల నుంచే థర్టీ పర్సెంట్ బిట్స్ అడుగుతుంది పక్క. గడిచిన గ్రూప్ టూ ఎగ్జామ్ పేపర్ పరిశీలిస్తే, గడిచిన ఎస్ఐ కానిస్టేబుల్ ఎగ్జామ్ పేపర్స్ని మీరు పరిశీలిస్తే అకాడమీ బుక్స్ నుంచే ముప్పై శాతం బిట్లు దిగుతున్నాయి. ఇక్కడికి మనకు యాభై శాతం కంప్లీట్ అయింది. మరి మిగిలినటువంటి ఈ యాభై శాతం ఎక్కడి నుంచి వస్తుంది అంటే దీనికి మీరు కోచింగ్ సెంటర్కు వెళ్ళాల్సిందే.
నేను నిజమే చెప్తున్నా. మీరు వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు విని ఈ మధ్య విజేతలు ఇది ఒకటి కొత్త ట్రెండ్ మొదలెట్టారు. మీ విజయానికి కారణం ఏంటని అడిగితే వాళ్ళు ఏం చెప్తున్నారంటే, మేము ఏ కోచింగ్ సెంటర్కు వెళ్ళలేదండి, మేము రాత్రి పగలు కష్టపడడం ద్వారా మాకు ఈ ఉద్యోగాలు వచ్చినాయి అని బొంకుతున్నారనమాట. కోచింగ్ సెంటర్కు వెళ్లకుండా, కోచింగ్ సెంటర్లో చెప్పే విధానం ఆ నాడి పట్టకుండా ఎవ్వడికి ఈ భూమి మీద ఉద్యోగం రాల. కానీ బొంకుతారు వాళ్ళు. ఎందుకని? కోచింగ్ సెంటర్కు క్రెడిట్ వెళ్ళిపోద్ది, మాకు క్రెడిట్ రాదు అని బొంకుతారు. విజేతల మాటలను పట్టించుకోకండి. ఆ విజేత అంతకుముందు ఒక అపజేత, వాడిని తయారు చేసింది యాభై శాతం ఏదో ఒక కోచింగ్ సెంటర్. కాబట్టి కోచింగ్ సెంటర్కు వెళ్ళండి, మంచి కోచింగ్ సెంటర్కు వెళ్ళండి. నేను ఒక విషయం చెప్తున్నా చూడండి. భారతదేశంలో నువ్వు ఢిల్లీ కోచింగ్ సెంటర్కి వెళ్ళు, హైదరాబాద్ వెళ్ళు, machilipatnamలో ఉన్న ఛాలెంజ్ కోచింగ్ సెంటర్కి వెళ్ళు, ఎక్కడికి వెళ్ళినా యాభై శాతానికి మించి నీకు న్యాయం చేయలేరు. అండ్ వాళ్ళు నీకు నేర్పించేది ఏంటంటే ఎలా చదవాలి, సబ్జెక్ట్ని ఎలా తేలిగ్గా చదవాలి అనే దాన్ని వాళ్ళు ఆ సబ్జెక్ట్ని ఈ సిక్స్ మంత్స్ ఫైవ్ మంత్స్లోనో ఫస్ట్ చాప్టర్ నుంచి లాస్ట్ చాప్టర్ వరకు చెప్పుకుంటూ వెళ్ళిపోతారు కదా, అప్పుడు నీకు ఈజీ అయిపోద్ది. కాబట్టి కోచింగ్ సెంటర్కు వెళ్లకుండా నువ్వు ఈ ఈ సిక్స్ టు ఇంటర్ బుక్స్ చదివి కరెంట్ అఫైర్స్ ఫాలో అయ్యి ఇంటికాడ కూర్చొని చదివినా నీకు జాబ్ రాదు. కోచింగ్ సెంటర్కు వెళ్ళి కోచింగ్ సెంటర్ మీదే నమ్మకం పెట్టుకుని ఈ ఇంటర్ ఇంటర్ వరకు బుక్స్, కరెంట్ అఫైర్స్ నువ్వు ప్రిపేర్ చేసుకోపోయినా నీకు జాబ్ రాదు. కాబట్టి కోచింగ్ సెంటర్నే నమ్ముకోవద్దు, కోచింగ్ సెంటర్ నమ్ముకోకుండానూ ఉండొద్దు. నేను చెప్పేది జాగ్రత్తగా పట్టుకోండి. వాళ్ళ మీద యాభై శాతం భారం వేయండి, మీరు యాభై శాతం కష్టపడండి. కష్టపడితేనే జాబ్స్ వస్తాయి. అర్థమైందా మీకు విషయం? తర్వాత ఎలాంటి బుక్స్ని ఫాలో అవ్వాలి? ఇప్పుడు బుక్స్ని ఫాలో అయ్యే దాంట్లో నేను ఒకటే చెప్తున్నాను చూడండి. ఒక్కొక్క పుస్తక ఒక్కొక్క సబ్జెక్టుకి పది పదిహేను పుస్తకాలు ఉన్నాయి మార్కెట్లో. ఉదాహరణకు నేను హిస్టరీనే తీసుకోండి. Syed sir material, Seenaiah sir material, Joginaidu material, అలాగే విన్నర్స్ మెటీరియల్లు, అలాగే వివిధ రకాల కోచింగ్ సెంటర్స్ మెటీరియల్లు. అంటే ఒక సబ్జెక్టుకి ఇన్ని మెటీరియల్స్ ఉంటే ఏ మెటీరియల్ని చూస్ చేసుకోవాలి? నేను అందుకే చెప్తున్నా, ఏ మెటీరియల్లోనైనా ఉండేది అశోకుడు గురించే కదా. ఒక మెటీరియల్లో తొమ్మిది పాయింట్లు ఉంటే ఒక మెటీరియల్లో ఎనిమిది పాయింట్లు ఉంటాయి. నేనేం చెప్తున్నానంటే ఇప్పుడు మా ఛాలెంజ్ కోచింగ్ సెంటర్లో అప్డేటెడ్ మెటీరియల్స్ చాప్టర్ ఏదైతే ఉందో, ఒక సింధు నాగరికత అనే చాప్టర్ ఉంటే ఆ చాప్టర్లో ప్రీవియస్లీ బిట్లు ఏం పడినాయో ఆ బిట్లు చాప్టర్ అయిపోగానే చాప్టర్ వైజ్ ప్రీవియస్లీ బిట్లు ఇచ్చి ఛాలెంజ్ కోచింగ్ సెంటర్లో చాప్టర్ వైజ్ టెస్ట్లు కూడా పెడుతున్నాం. వంద మార్కులు టెస్ట్ ఒక్కొక్కటి, డైలీ గంట టెస్ట్. మీరేం చే మీకు నేను చెప్పేటటువంటి విషయం ఏంటంటే ఏ మెటీరియల్ అయినా పర్వాలేదు, అప్డేటెడ్ మెటీరియల్ తీసుకోండి, చాప్టర్ కంప్లీట్ చేయండి, చాప్టర్ వైజ్ టెస్ట్ రాయండి, ఎందుకు స్కోరింగ్ రాలేదో చూసుకోండి, ఆ బిట్ ఎక్కడ ఉందో వెతకండి, వెతికి ఆ చాప్టర్ వైజ్ టెస్ట్లో వంద మార్కులకి నీకు వంద మార్కులు వచ్చినాయా, నీకు జాబ్ వచ్చినట్లే కదా. మరి ఎందుకు కంగారు పడతావు? ఎలా చదవాలి? కోచింగ్ సెంటర్కి వెళ్తే జాబ్ వచ్చిద్దా, లేదా ఓన్గా ప్రిపేర్ అవునా, లేదా లైబ్రరీకి వెళ్ళి ప్రిపేర్ అవునా, ఏ పుస్తకాలు చదవాలి? కన్ఫ్యూజన్ వద్దు. కోచింగ్ సెంటర్కి వెళ్ళు ఒక నాలుగైదు గంటలు, ఇంటికాడ కూర్చో, కరెంట్ అఫైర్స్ అకాడమీ బుక్స్ చదువు. కోచింగ్ సెంటర్లో క్లాస్ సబ్జెక్టులు అయిపోగానే దాని మీద అదే రోజు చాప్టర్ వైజ్ టెస్ట్ రాసుకో. సంవత్సరం తపస్సు చేస్తూ కూర్చో, జాబ్ వచ్చిద్ది. కానీ నేను ఒకటి చెప్తానండి, ఈ మధ్య విజేతలు మరీ ఇంత స్వార్థపరులు అయ్యారంటండి. మైకులు తీసుకుని ఏ విజ అమ్మా నువ్వు ఏం ప్రిపేర్ అయ్యావమ్మా అని అంటే మాట దాటేస్తున్నారు. అసలు ఆ బుక్స్ పేరేంటి చెప్పట్లా, అసలు స్ట్రాటజీ ఏంటి చెప్పట్లా, ఏ కోచింగ్ సెంటర్కి వెళ్ళామో చెప్పట్లా. ఈ కోచింగ్ సెంటర్ వాళ్ళు ఏమో కొనుక్కుని ఇగో మా దగ్గరే చదివాడని ఫోటోలు వేసుకుంటున్నారు. అంతా రచ్చ రభసగా ఉంది. కాబట్టి నేను చెప్పిన ఫార్ములా అర్థమైందా? ఒక వన్ ఇయర్ ఫాలో అవ్వండి, మంచి కోచింగ్ సెంటర్కి వెళ్ళండి, అకాడమీ బుక్స్ చదవండి, కరెంట్ అఫైర్స్ ఫాలో అవ్వండి, టెస్ట్ టెస్ట్ టెస్టులు రాయండి, చాప్టర్ వైజ్ టెస్టులు. నువ్వు ఈ పని ఎక్కడ చేసినా విజయం సాధిస్తావు. నువ్వు కృష్ణా జిల్లా, తూగో పాగో జిల్లా, నువ్వు ఏ ఈ పరిసర ప్రాంతాల్లో ఏదైనా జిల్లాకు చెందినవాడు అయితే machilipatnamలోని ఛాలెంజ్ కోచింగ్ సెంటర్కు రా. బ్రహ్మాండంగా ఉంటుంది coaching, Avanigadda faculty, chapter wise టెస్టులు, మెటీరియల్స్ మేమే ఇస్తాం. టప్ప టప్ప సబ్జెక్ట్ అయిపోద్ది. ఆరు ఐదు నెలల్లో సిలబస్లు కంప్లీట్ చేస్తాం, జాబ్ సాధించుకోవచ్చు. నీ మీద నువ్వు నమ్మకం పెట్టుకో, కష్టపడు, ఖచ్చితంగా ఉద్యోగం సాధిస్తావు. మరి మాస్టరు మెటీరియల్స్ లిస్ట్ చెప్పరా? ఎందుకు చెప్పను, చెప్తా చూడు. నా కోచింగ్ సెంటర్లో అయితే అప్డేటెడ్ మా ఇన్స్టిట్యూట్ మెటీరియల్లో ఇస్తాం. నువ్వు నా ఇన్స్టిట్యూట్కి వస్తే ఓకే, రాకపోతే మరి పరిస్థితి ఏంటి చెప్తా చూడు. హిస్టరీకి సయ్యద్ సార్ మెటీరియల్ తెచ్చుకో చాలు. పాలిటీకి ప్రభాకర్ రెడ్డి సార్ మెటీరియల్ తెచ్చుకో చాలు. ఎకానమీకి అల్లాడి అంజయ్య సార్ మెటీరియల్ తెచ్చుకో చాలు. అర్థమెటిక్ రీజనింగ్కి కింగ్స్ పబ్లికేషన్ తీసుకో.
సైన్స్ అండ్ టెక్నాలజీకి ప్రసన్న హరికృష్ణ సార్ మెటీరియల్ తీసుకో. కరెంట్ అఫైర్స్కి షైన్ ఇండియా మెటీరియల్స్ తీసుకో, సరిపోద్దండి. లేదు లేదు మాస్టర్ మీరు తప్పు చెప్పారంటారా? నీ ఇష్టం. ఇదే సబ్జెక్టు ఇంకొకటి పబ్లికేషన్లో అట్లాగే ప్రింట్ కొట్టేస్తారు. కాబట్టి ఒక మెటీరియల్ నమ్ముకో, ఆ మెటీరియల్నే మీదే కూర్చో. నీ ముందు వంద పుస్తకాలు ఉండకూడదు. ఒక కోచింగ్ సెంటర్ ఆరే ఆరు పుస్తకాలు, ఆరు పుస్తకాల్లో అరవై చాప్టర్లు ఉంటాయి, అరవై చాప్టర్ వైజ్ టెస్ట్లు రాయి. జాబ్ రాకపోతే నన్ను అడుగు. నన్ను సంప్రదించవలసిన phone number nine triple six two three four one nine six, challenge coaching centre Machilipatnam. నా పేరు విస్సంశెట్టి విజయభాస్కర్. నమస్తే.